రాధా మనోహర్ దాస్ గారు, మీకున్నంత జ్ఞానం నాకు లేకపోవచ్చు, కానీ నాకు తెలిసిన చిన్న విషయం అయితే చెప్తానండి. ఏంటంటే భస్మాసురుడు తపస్సు చేస్తాడు కదండి. చేసినప్పుడు శివుడు ప్రత్యక్షమవుతాడు. ఆ ప్రత్యక్షమైన వెంటనే ఏంది నాయన నీ కోరిక అని అడిగితే చెప్తాడు, నేను ఎవరి తల మీద అయితే చేయి పెడతానో వాళ్ళు భస్మం అయిపోవాలి అని చెప్తాడు. వెంటనే శివుడు తదాస్తు అంటాడు. అనగానే ఈ భస్మాసురుడు ఈయన ఇచ్చింది నిజమా కాదో మనం పరీక్ష పెడదాం, ఈయన తల మీదే చేయి పెడితే శివుడు భస్మం అయిపోతాడో లేదో చూడాలి అని ఏం చేస్తాడు, ఆయన వెనకాల పరిగెత్తడం మొదలు పెడతాడు. శివుడు కూడా పరిగెత్తడం మొదలు పెడతాడు. అప్పుడు పైనుంచి విష్ణుమూర్తి చూస్తాడు. చూస్తే అయ్యయ్యో శివుడు ఇప్పుడు చాలా కష్టాల్లో పడ్డాడు, ఇప్పుడు నేను వెళ్ళకపోతే మాత్రం చాలా ఉపద్రవం జరిగేలా ఉంది అని చెప్పి ఆ విష్ణుమూర్తి పైనుంచి మోహిని అవతారం వేసుకొని కిందకైతే వస్తాడు. వచ్చిన తర్వాత మోహిని అవతారంలోని విష్ణుమూర్తి డ్యాన్స్ చేస్తుంది. చేసినప్పుడు ఈ భస్మాసురుడు ఈ డ్యాన్స్ చూసినప్పుడు ఆకర్షితుడయ్యి ఆ డ్యాన్స్కి ఆయన కూడా డ్యాన్స్ చేయడం మొదలు పెడతాడు. ఈ లోపల ఈ శివుడి విషయం మర్చిపోతాడు ఈయన. మర్చిపోయి ఈ మోహిని అవతారంలోని విష్ణుమూర్తి డ్యాన్స్తో పాటు ఈయన కూడా డ్యాన్స్ చేస్తూనే ఉంటాడు. ఆ డ్యాన్స్ చేస్తూ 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 మోహిని ఏం చేస్తుంది, తన తల మీద తను ఇలా చేయి పెట్టుకున్న వెంటనే ఈ మై మర్చిపోయి ఉన్నాడు కదా, మంచి మూడ్లో మంచి హుషారుగా డ్యాన్స్ చేస్తున్నాడు కదా భస్మాసురుడు. ఆ డ్యాన్స్ చేస్తూ చేస్తూనే ఇలా వెంటనే భస్మాసురుడు నెత్తి మీద చేయి పెట్టుకున్నాడు. పెట్టుకున్న వెంటనే భస్మం అయిపోతాడు భస్మాసురుడు. అయితే అప్పుడు విష్ణుమూర్తి మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తిని శివుడు ప్రేమించి అప్పుడు వాళ్ళిద్దరూ కలిసి అయ్యప్ప స్వామిని కంటారు. అయితే మనకి ఈ విష్ణుమూర్తికి తెలుసు శివుడిని, శివుడికి మోహిని రూపంలో ఉన్నాడని విష్ణుమూర్తి తెలీదా? ఆయన విష్ణుమూర్తి అని తెలుసు కదా. తెలిసినప్పుడు ఆయన ఎలాగా ఇదయ్యాడు, ఒక దేవుడు దేవుడు ప్రేమించుకోవడం ఏంటి, వాళ్ళిద్దరూ అయ్యప్ప స్వామిని కండం ఏంటి, ఇలాంటి చాలా చాలా డౌట్స్ అయితే ఉన్నాయండి వీటిలోని. నాకు తెలుసండి లింగాష్టకాలు అవిని, ఎందుకంటే నేను చాలా చాలా పూజలు చేసి వచ్చాను. ఏంటంటే నేను నన్ను చెప్పమంటారా, ఒక లింగాష్టకం చెప్పమంటారా? బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం. ఇలాగా మొత్తం చదువుకుంటూ వెళ్తే చాలా టైం పడుతుందండి. అందుకని నేను వీడియో లెంగ్త్ ఎక్కువైపోద్దని ఆపేశాను. సో మనం హిందువులుగా ఉన్నాం కదా అని చెప్పి పక్క మతస్థులను దూషించడం కరెక్ట్ కాదండి. పక్క వారిని విమర్శించడం అంతకన్నా కరెక్ట్ కాదు. మనల్ని మనమే విమర్శించుకుందామండి. మనం మనస్సాక్షిని మనమే క్వశ్చన్ చేసుకోవాలి. మన మనస్సాక్షిని మనమే విమర్శించుకోవాలి తప్ప పక్క మతస్థుల్ని విమర్శించడం లేకపోతే పక్క మతాన్ని విమర్శించడం కరెక్ట్ కాదు. రాధా మనోహర్ దాస్ గారు, దయచేసి మీరు మారండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇంకొక మతాన్ని తోలనాడద్దు. ఇది మీకు కరెక్ట్ కాదు. ఎట్టి పరిస్థితిలో కూడా మిమ్మల్ని ఎవ్వరు ఏమీ అనేవాళ్ళు లేరు కదా అని చెప్పి మీరు చాలా రెచ్చిపోతున్నారు. నాకైతే అసలు ఆ పరమ అశుద్ధ గ్రంథము అని అన్నారు చూసారా, నిజంగా ఎంత బాధ అనిపించిందంటే, అలాగే ఇలాగా కాదు, ఒక బైబిల్ పవిత్ర గ్రంథాన్ని పట్టుకొని అలా మాట్లాడితే మీరు నమ్మే దేవుణ్ణి తిడితే మీకు ఎలా ఉంటుందో ఒక్కసారి మిమ్మల్ని మీరే విమర్శించుకోండి దయచేసి.